అక్కడ పోయిమా ఇలా చేయ. ఫ్రెండ్స్, గత సంవత్సరం అనన్య పుట్టినరోజున వేసినటువంటి పువ్వు మొక్క అయితే దిగుది
పైన ఏమో కొమ్ములు ఉన్నాయి.
తిరుగుతున్నాయి అవన్నీ.
నాకు పౌడర్ తీసుకొచ్చినావు, పౌడర్ పౌడర్ నాకేది పౌడర్ ఊ అంటున్నావు నువ్వు. అనన్య గారు ఇప్పుడైతే మీరు ఊదాల్సి అయితే ఉంటుంది, ఓకేనా? చాలా పెద్ద టాస్క్ మీకు, ఊదండి మరి.
చెయ్యే.
బావగారు వెనకాల చూడండి, పిల్లలు ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా చిన్న పాప పుట్టినరోజు, పేరేమొంచి అనన్య. గత సంవత్సరము రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదహారు తారీఖున జన్మించిందనమాట. మాకంటూ కుటుంబం మీరే కనుక మొదటి పుట్టినరోజు వేడుకను మీ ముందుకైతే తీసుకొస్తున్నాము. మరీ అంత పెద్దగా అయితే ఊహించకండి, ఏదో చిన్నగా అయితే జరుపుకుంటున్నాము ఈ పుట్టినరోజు వేడుకను.
ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ Birthday party ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన Araku tribal culture YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయో అవన్నీ కూడా మీకు చూపిస్తాం రండి, అక్కడైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈరోజు ముందుగా అయితే మొక్కనైతే నాటుదాము. అనన్య పుట్టినరోజు నేను ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు బాగా ఆలోచించినప్పుడు అయితే ఈ మొక్కలు అయితే ప్రతి పుట్టినరోజున ఒక మొక్కనైతే నాటుదామని నేనైతే అనుకున్నాను. ఈ ఆలోచన ప్రకారంగా అయితే ఈ సంవత్సరం ఈ మొక్కనైతే నాటుదాము. ఇదిగో చూపించాను ఒకసారి. ఇది సపోటా మొక్కనైతే తీసుకొచ్చాము. తర్వాత ఇదిగో ఇక్కడైతే ఆకమ్మా, ఇది ఇక్కడైతే ఒక హైబ్రిడ్ పువ్వు మొక్కనైతే తీసుకొచ్చాము. ఎందుకంటే తన ఆడపిల్ల కనుక జడలో పెట్టుకుంటుంది అనేసి ఈ పువ్వు మొక్కనైతే తీసుకొచ్చాము. పాప పుట్టినరోజున కూడా ఒక మొక్కనైతే తీసుకొచ్చినట్టే, అది కూడా ఒక గులాబీ పువ్వు మొక్కను అనమాట. అది కూడా మీకు చూపిస్తాము. ఈ సపోటా మొక్క ఎందుకంటే అందరు కూడా తన తన గుర్తుగా తింటారు కదా ప్రతి పండుగ కూడా, అందుకని సపోటా మొక్క కూడా తీసుకొచ్చాము. ఎసేమ్మా ఎసే ఇక్కడ అక్కడ పోయిమా ఇలా చేయ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొక్కకి నీళ్ళైతే పోస్తున్నాము. ఫ్రెండ్స్, గత సంవత్సరం అనన్య పుట్టినరోజున వేసినటువంటి పువ్వు మొక్క అయితే దిగుది. చూసారు అయితే పువ్వు అయితే చక్కగా విరబూస్తుంది, చిన్న మొగ్గగా ఉంది ఇది. ఈ మొక్కనైతే వేసినప్పుడు తీసుకొచ్చి ఈ సంవత్సరం కరెక్ట్గా ఒక పువ్వునైతే ఉందన్నమాట.
ఫ్రెండ్స్, ఇదైతే మా ఊరు. మీరు గత వీడియోస్లో చూసే ఉంటారు. వెనకాల కొండలు మాత్రం చాలా అందంగా కనిపిస్తుంటాయి. గత వారం అంతా కూడా ఈ కొండలన్నీ కూడా మబ్బుతూ ఉండే, ఇప్పుడు మాత్రం క్లైమేట్ అంతా కూడా చాలా క్లియర్గా ఉంది, క్లియర్ క్లైమేట్ అనమాట. ఆ కొండలు మాత్రం చాలా అందంగా కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఆకాశం కానీ కొండలు మాత్రం చాలా మంచిగా కనిపిస్తున్నాయి. వర్షాకాలం అయినప్పుడు మాత్రం ఇంకా మంచిగా కనిపిస్తాయి ఇవన్నీ కూడా. ఈ కొండలు ఇదంతా కూడా చాలా నీట్గా చాలా పచ్చగా కనిపిస్తాయి. ఇక్కడైతే మన రాజు వాళ్ళు ఈ చెట్టు కిందన, మామిడి చెట్టు కిందన ఈ కోళ్ళు అయితే కాలుస్తున్నారు. అక్కడికైతే వెళ్ళిపోదాం.
బా కోళ్ళు రెడీ అయిపోయాయి, బా తీసుకెళ్ళి కట్ చేసుకుందాం మనము. ఇక్కడ ఏది కానీ బాగా పొగ అయిపోతుంది, తీసేద్దాం బాగా.
అది తీసేయండి రాజు.
ఇది ఇక్కడ ఉంది అనుకుంటా, ఇదేనేమో, ఇదే ఇది పచ్చికర్ర అనుకుంటా.
అదే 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 పొగ వస్తుంది. గణేష్ ఏం చేస్తున్నారా?
కూరగాయలు కట్ చేస్తున్నాను బా. రాజు వాళ్ళ పాపకి Birthday ఫంక్షన్ చేస్తున్నారు కదా, దాని గురించి రాజు కూరగాయలు ఇది చిన్న పార్టీ ఇస్తున్నాడంట.
కూరగాయలు తరుగుతున్నాను.
ఇప్పటి వరకు ఏం తరిగావు?
టమాటా ఇంకా ఉంది, మిగతావన్నీ అలాగ ఉన్నాయి.
అదే స్టార్ట్ చేసావా?
ఇదే ఫస్ట్. ఎవరైనా వచ్చుంటే బాగుండు బా. మనకి లక్ష్మణ్ పొలాలు ఉడుపులు అవుతున్నాయి వాళ్ళకి.
మీ నాన్నలు కూడా లేరు అనుకుంటా కదా.
నాన్న కూడా లేరేమో ఇంట్లో, కాఫీ తోటకి వెళ్ళినట్టున్నారు.
ఫ్రెండ్స్ మనం సొరకాయ అయితే కట్ చేద్దాం. ఈ కత్తి కూడా ఏట్రా ఒక కాసు వెళ్ళిపోతుంది. ఇది తెగపోవడం కాదు, ఏదో కొత్త కొత్తగా తెగుతుంది ఇది.
తెగట్లేదేమో, తెగుంది.
బావగారు ఇది ఎట్లా ఉండే నా గింజలు చిన్న చిన్నవి కదా, అంటే ముదరలేదు, లేతగా ఉంది. కట్ చేసేద్దాం.
బా ఎంతవరకు అయింది బా మీ పని?
రారా ఎంతవరకు అయిందో చూద్దు,
ఏటి ఏం చేస్తున్నారు ఇప్పుడు?
నీకు కూడా అప్పచెప్తాం ఇప్పుడు పని ఇది.
అవునా, ఇదిగో నా పప్పు అయిపోయింది, తీసుకొస్తాను చూడు.
అవునరా మెత్తగా ఇది అయిపోయింది. ఇదిగో ఇదేంటి జారుగుంది?
బెండకాయలు కోసే కదా ఇప్పుడు.
ఓహో కరెక్ట్ రోయ్, ఇదేంటి ఇట్లా అవుతుంది అనుకుంటున్నాను నేను.
నేను సడన్గా చూస్తేనే జుత్తు ఏమి ఉండిపోయిందేమో అనుకున్నాను నేను అక్కడ.
బావగారు ఫాస్ట్గా చేయాలా మీరు? అక్కడ చూడండి మా బావగారు చికెన్ అయితే కొడుతున్నాడు అక్కడ.
ఓ గురు చూడు, దీన్ని బ్యాగ్కి మంచి కలర్ వేస్తున్నట్టున్నాడు ఇక్కడ మావాడు.
ఒరే ఒరే నాయన దాంట్లో పవర్ బ్యాంక్ ఉండేరా.
ఫ్రెండ్స్ ఒకసారి దగ్గరండి, చిన్నరావు అయితే ముక్కలు కొడుతున్నారు చికెన్. ఏదైనా చూపించు. ఏయ్ చక్కగా వేస్తున్నారు, చక్ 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 మని. చాలు మనకు ఆ ముక్కలు సరిపోతాయి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే అన్నం ఉడుకుతుంది, ఇంకా కాసేపు అయితే టైం పడుద్ది. అక్కడైతే సాంబార్ అయితే మన వాళ్ళు తయారు చేస్తున్నారు, లక్ష్మణ్ తమ్ముడు వలన, తర్వాత బావలు. బావగారు ఎంతవరకు అయ్యి వచ్చింది అది? లోపలైతే ముక్కలు ఉన్నాయి, ఆనపకాయల ముక్కలు, టమాటాలు, తర్వాతనేమో ఇదంతా కూడా పచ్చిమిర్చి ఇదంతా కూడా పెట్టి సాంబార్ అయితే రెడీ చేస్తున్నాము. చూడాలి ఏ విధంగా వస్తుందో. చలి పెడుతుంది రాజు బాగా.
బాగా బా
ఈ ఫిబ్రవరి లాస్ట్ కల్లా మన ప్రాంతాల్లో ఉండదు సాధారణంగా, కానీ ఈ సంవత్సరం మాత్రం చలి ఎక్కువనే ఉంది.
ఉండదు. అవును
ఇప్పుడైతే మీకు Birthday గర్ల్ని చూపిస్తాను. ఇది ఇదే ఈ పిల్లయ్యే. దా, very good very good very good. ఎన్ని పేరు నీ పేరు? ఎన్ని పేరు చెప్పు, ఏం పేరురా?
చెప్పు,
పేరు చెప్తావా లేదా?
నన్ను ఎందుకు కొడతావు?
ఇదేంటి ఇట్లా ఉన్నాయి, ఇవి కొమ్ములు వచ్చినాయి, పైన ఏమో కొమ్ములు ఉన్నాయి.
తిరుగుతున్నాయి అవన్నీ.
నాకు పౌడర్ తీసుకొచ్చినావు, పౌడర్ పౌడర్ నాకేది పౌడర్ ఊ అంటున్నావు నువ్వు. సాంబార్ పౌడర్ రాసుకుందాం పని. ఓకే హాయ్ చెప్పు అక్కడ, ఇది కెమెరాలో హాయ్ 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 ఫ్రెండ్స్, అక్కడ హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
ఇటు ఇది
ఇది ఇట్లా అయితేనే మరి, ఇట్లా అయితే వెళ్ళిపోతాం.
బంపులు వేస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్. ఏం పేరు రాజు మీ కూతురు పేరు చెప్పు?
అనన్య బా
అనన్య పంది, దీని పేరు అనన్య పంది కదరా, అనన్య పంది, పంది పిల్ల. వెళ్ళు
వేసింది.
నాకేసేస్తుంది ఇది. ఫ్రెండ్స్ వంటలన్నీ కూడా పూర్తి అయిపోయి అన్నీ కూడా అమ్మ ముందరైతే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే చిన్నారు బావ మంచిగా మాంసం అయితే వండుతున్నాడు. తిప్పు బావ, చూసారు కదా మంచిగా పొగలైతే వస్తున్నాయి, అట్లనే మంచిగా వాసన కూడా కొడుతుంది. ఇప్పుడిప్పుడు వేసాము చికెన్ కూడా, ఇంకా బాయిల్ అవ్వలేదు, మరి కాసేపట్లోనైతే చికెన్ అయితే రెడీ అయిపోతుంది. మొత్తానికైతే వంటలన్నీ కూడా ఈ విధంగా అయితే కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము స్టార్ట్ చేసేద్దాం. రాజు ఓరే ఏంటి వెళ్ళిపోయాడా? ఓకే, ఇంటికైతే వెళ్ళిపోయాడు మన రాజు. ఇప్పుడైతే మనం ఇంటికైతే వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన రాజు వాళ్ళ ఇంటి లోపలికి అయితే వెళ్దాం. లోపలైతే కేక్ అయితే కట్ చేస్తున్నారు. అది ఏ విధంగా జరుగుతుంది అనేది ఆ కార్యక్రమం అంతా కూడా చూద్దాం రండి, లోపలికి వెళ్దాం. మన కోసం అదంతా కూడా తెరిచి ఉంచారు, ఇది డోర్ అంతా కూడా. ఇంత నిశ్శబ్దంగా ఉన్నారు ఇక్కడ లోపల. రారు నువ్వు కెమెరామెన్లు, ఇంత లేజుగున్నావు ఏంటి? ఓకే ఫ్రెండ్స్, ఇదిగో సో ఇదిగో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడ కేక్ అయితే ఏర్పాటు చేశాడు మన రాజు అయితే.
ఏంటి గురు ఇంత లేట్ రావడము?
అక్కడ అంత తదేకంగా చూడకండి, మీకు అర్థం కాదు ఇది బహుశా, ఎందుకంటే మేమే రాసాము అది. సో ఇది క్యాండిల్స్ ఏ రాజు. ఫ్రెండ్స్ ఇప్పుడు క్యాండిల్స్ అయితే పెడదాం దీంట్లోని. మాకు ఇంకా వేరే క్యాండిల్స్ అయితే దొరకలేదు, ఇదేదో కొత్తగా ఉన్నాయని తీసుకున్నాం. వాళ్ళు ఇచ్చారు కొత్తగా ఉన్నాయి ఇది ట్రై చేయండి అనేసి. పట్రా పెట్టరా మరి, ఎలా వెలుగుతాయో ఎలా ఉంటాయో చూద్దాం. ఏదో మ్యాజిక్ క్యాండిల్స్ అంటే ఇవి. ఫ్రెండ్స్ మనకి ఈ క్యాండిల్స్ అయితే సరిపోతాయి అనుకుంటున్నాం. ఓకే, ఇప్పుడైతే మనం వెలిగిద్దాం. ఇక్కడ మన Birthday గర్ల్ అయితే ఉంది. హాయ్ హాయ్. అది భయం పుట్టింది, ఎందుకంటే నేను భయపెడతా ఉంటాను ఇంటికి వచ్చిన తర్వాత, అందుకే భయపడుతుంది పాప చూసి. ఇదే నాకెందుకు ఇస్తారు ఇదే?
కట్ చేసే గురు,
ఒరే కట్ చేయడం వచ్చా రాదు చెప్పు నీకు, చెప్పురా చెప్పు, కట్ చేస్తావు లేదా?
కట్ చేస్తాను.
ఓకే పొడి చేయి మీ డాడీకి.
అమ్మా
ఏదిరా వెలిగించడానికి ఏదిరా మరి?
ఏది బామ్మర్ది?
ఏమిటి తమ్ముడు?
ఏయ్
వెరీ గుడ్. మన దగ్గర ఉన్న మ్యాచ్ బాక్స్ అన్ని ఇట్లానే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి పుల్లలు కూడా ఉండవు మన దగ్గర, తెలిసిందే మీకు. ఇప్పుడు వెలిగిద్దామా?
పెట్టు గురు,
ఒకటి వెలిగిద్దామా? ఇది ఎట్రా ఇది వెలగదు. మీ పాప చూడు ఎట్లా చూస్తుంది.
కేక్ మీద పడుతున్నాయి అవి.
ఓకే ఫ్రెండ్స్,
ఇది ఎక్కడిది? పెట్టు పెట్టు.
అనన్య గారు ఇప్పుడైతే మీరు ఊదాల్సి అయితే ఉంటుంది, ఓకేనా? చాలా పెద్ద టాస్క్ మీకు.
చెయ్యే,
ఊదండి మరి. మరి నువ్వు ఊదుతావా మీ కూతురు ఊదిస్తావా?
తనకు రాదు, తనకు ఊదిద్దాం బా. లే మౌదు ఊచే.
వెరీ గుడ్, ఊదురు అది.
ఆల్ the best గురు. అంతేనా?
హ్యాపీ Birthday పాడండి రా, పాడండి రా, అది వెలుగుతూనే ఉంటుంది అది. One two three start. Okay, happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Ananya, happy birthday.
ఇప్పుడు ఏం చేయాలి దాన్ని?
ఇది కొత్తగా కూడా తేవిటి గురు. పెట్టరా మీ పాపకు పెట్టరా,
ఈ కత్తి ఇవ్వట్లేదు.
పెట్టండి మట్టండి చెప్తా.
ఓకే చిన్న తినిపిద్దాం. ఉందమ్మా.
బాగుందా?
బాగుందా?
తియ్యగుందే, తియ్యగుందా లేదా చెప్పురా చెల్లి, తినిపించరా.
సూపర్గా ఉందాను, తినిపించు.
చిన్నది అంత దొద్దు,
ఏడు మీ ఓడేడ్రా ఇంత కనిపించట్లేదు. ఆడు వెరీ గుడ్ నాన్న, సెలవు తీసుకున్నాడు.
పడుకొని పోయాడు. కట్ చేయగరు.
ఓకే, ఇంత పెద్ద కట్ చేసి ఎందుకు తింటావు తినవా? Very good very good.
ఆకలితో ఉన్నాను ఇప్పుడు వరకు, ఆకలితో ఉంచారు కదా అనేసి.
ఇంత హ్యాపీ Birthday నీకోసమే, ఓకేనా? చిన్నది తిను, ఎక్కువ తినకు. పట్టుకోరా, పట్టుకుంటావా?
పట్టుకో పట్టుకోమా.
పట్టుకో. Okay very good. Friends, ఇప్పుడైతే మన కేక్ అయితే కట్ చేసాం. ఇక్కడ మా పిల్ల మందలు అయితే తదేకంగా ఇక్కడే చూస్తున్నారు. దృష్టి అయితే అసలు మరల్చేయట్లేదు అనమాట. వాళ్ళు ఆ నోట్లోనే నీళ్ళు ఊరుతున్నాయి వీళ్ళకి ఒక్కొక్కరికి. ఇదిగో మావాడైతే మంచిగా చూస్తున్నాడు, ఇప్పుడు వరకు పడుకున్నాడు, కేకే చూస్తున్నాడు ఇప్పుడు.
కేక్ చూస్తున్నాడు.
ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్ ఇవైతే తీసుకొస్తాం మేము చాక్లెట్స్, తర్వాత మంచి మిక్చర్ ఉంది ఇక్కడ, మిక్చర్ తీసుకొస్తాం.
ఈ చాక్లెట్స్ బాగుంటాయి మరి, బాగున్నట్టు కదా,
ఏంటంటే ఏమో చూడు,
ఏం పేరు?
ఏమో తెలియదు, ఏదో లాక్ కింగ్ అంట.
మనకు పేర్లు రావమ్మా, ఇంగ్లీష్ రాదు మనకు.
ఫ్రెండ్స్ చూసారు కదా, మా పిల్లలందరూ కూడా జరిగి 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 ఇక్కడికైతే వచ్చేసారు. ఎందుకంటే ఈ కేక్ కోసం వెయిటింగ్ అనమాట. Birthday అన్నాక మనకి ఇట్లాంటి చిన్న పిల్లలు వీటిపైన ఆశపడ్డం అనేది సహజమే ఊర్లోని. కాబట్టి కేక్ అయితే ఇచ్చేద్దాం. పట్టుకోరా ఇందరు రే. ఏం పేరురా నీ పేరు? రూపశ్రీ. అదిగో మీ తమ్ముడు చూడు ఎట్లా తిరుగుతున్నాడు ఇటు అటు.
ఆడికి ఇవ్వకు, ఆడికి ఇవ్వకు, అసలు
ఆడికి ఇవ్వద్దు నిజంగానే.
ఇవ్వకు.
మా బామర్ది హట్ అయ్యాడు, బామర్ది కదా అల్లుడు. ఏదిరా ఒక బిస్కెట్ ఇవ్వంటారు ఇక్కడ, లేదురా.
పైన పైన తినరు, ఎప్పుడు తిను.
ఓకే, పెద్దోళ్ళకి అయితే ఇచ్చేద్దాం ఫ్రెండ్స్ ఇది. ఇందా బాయ్.
గణేష్ తీసుకో.
ఇదో ఫ్రెండ్స్ చూసారా, ఇంత ప్రయాసపడి తీసుకొస్తే మాకు ఇచ్చింది కేక్ అనమాట. చాలా చిన్నది ఇచ్చాడు అది.
ఒకేసారి పెట్టేసారు నోట్లో.
భోజనాలకు వెళ్ళిపోదామా? వచ్చిన వాళ్ళందరూ భోజనం చేసేయాలంటే పిన్నిలు వదినాలు అందరూ చిన్నపిల్లలందరూ కూడా భోజనం చేసి వెళ్ళండి. ఫ్రెండ్స్ ఆకలి అయితే ఇద్దాము.
ఇదిగో మొత్తం అయితే తీసుకొచ్చేసాము. లోపలికి పెడుతున్నాం, బయట అయితే చలిగా ఉంటుందని. ఇక్కడ తమ్ముడు చూడు పెట్టు, ఫస్ట్ పిల్లలకి పెట్టు తమ్ముడు. ఇలాగా మనం ఉండేదే కొద్ది మంది కాబట్టి మెల్లగా పెడదాం.
చాలా
ఫ్రెండ్స్ అన్నం అయితే కొద్దిగా ముద్దుగా చేసాము. కొద్దిగా వాటర్ ఎక్కువ అవడం వల్ల అన్నం అయితే కొద్దిగా ముద్దుగా తయారైపోయింది. బావగారు వెనకాల చూడండి పిల్లలు ఉన్నారు. సాంబార్ పెట్టు రాజు,
అలా పెడుతున్నాను బా,
అది ముక్కలు పెడుతున్నట్టున్నావు.
అందరికి ఒక్కొక్క ముక్క ఇస్తున్నాను.
అవునా? ఒరే పడుకోకురా, తినరా ఫస్ట్. ఆడ పడుకుని పోతాడు మాడు.
ఉండు ఉండు.
ఇక్కడనా
అందరికి ఒక్కొక్క ముక్కనా? ఓకే,
బాగుంది కదా,
సాంబార్ పోయి మీరు వాళ్ళకి ముక్కలు వేస్తున్నాము.
గ్రేవ్ ఉంది కదా, సరిపోద్దేమో.
సరే సరే పెట్టు పెట్టు. అది ఇవ్వండి తమ్ముడు అక్కడికి. ఆ చెల్లెలు చూడండి ఒకటి.
ఫ్రెండ్స్, ఈరోజు వడ్డింపుల్లో అన్నీ ఇస్తాం కానీ లాస్ట్కి చివరికి మేము స్వీట్ తీసుకొచ్చాం. స్వీట్ ఇవ్వడం మాత్రం మర్చిపోయాం.
నాకు కారం కనిపించినప్పుడు గుర్తొచ్చింది, ఏదో మిస్ అయిందిరా, తీయ తీయగా ఉండాలి కదా అనుకుంటే స్వీట్ అది అది మర్చిపోయాం.
ఇందాకు నేను కూడా గురు, నేను గాబర్లో ఉండిపోయి నేను మర్చిపోయాను.
వెరీ గుడ్.
అలాగే
సరే పిల్లలకి పిలిచి ఇవ్వండి మరి. ఒరే నాకు సాంబార్ కొద్దిగా ఇవ్వండి రా,
ఇది గురు తీసుకొస్తున్నా నాకు, నీకు కూడా ముక్క మిస్ అవ్వదే.
కొద్దిగా ఇవ్వండి. వద్దు నాకు వద్దు,
అడగడం నా తప్పు అయిపోయింది.
కొద్దిగా చాలు చాలు. రెండు ముక్కలు వేసినావు ఇదిగో.
మంచి ముక్కలు వచ్చాయా?
మరి ఎలా ఉందిరా కూర అన్నము, బాగుందా లేదా?
బాగుంది.
మల్లుడు ఏదో సిగ్గుపడుతున్నాడు రా.
ఎలాగున్నది రే? ఎలాగున్నది?
బావగారు కొద్దిగా ఉప్పు తక్కువైనట్టు అనిపిస్తుంది కదా సాంబార్లో, తక్కువైంది.
సాంబార్లో కొద్దిగా తక్కువైంది.
రాజు రాజు కొద్దిగా సాంబార్లోని లైట్గా ఉప్పు వేయండి రా.
చికెన్ ఎలా ఉంది బా?
చికెన్ బాగుంది, చాలా బాగుంది. ఇది మన ఫుడ్ వీడియో కాదనేసి రివ్యూ చెప్పట్లేదు, ఫుడ్ మాత్రం చాలా బాగుంది. మాంసం అయితే చాలా చక్కగా వచ్చింది. కొద్దిగా రైసే ముద్దగా చేసాం కదా బాబా, వాటర్ కొద్దిగా ఎక్కువ వేసాం,
చికెన్ మంచి టేస్ట్ వచ్చింది.
బాగుంది.
సాంబార్లో కొద్దిగా కారం ఎక్కువైంది.
అదే అదే అనుకుంటున్నాను, నువ్వే చెప్పట్లేదు ఎట్రా అనుకున్నాను, చెప్పావు.
ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ Birthday party అయితే ఈ విధంగా జరిగింది. మీరు ఊహించుకున్నంత ఎక్కువగా అయితే జరగదు, ఇంత తక్కువలోనే మేమైతే జరుపుకున్నాము. నవ్వకండి, అన్నం అయితే బాగుండదు అనుకున్నాం కానీ దగ్గరికి అయిపోయింది, చిక్కగా వస్తుంది ఇది. చికెన్ అయితే మాత్రం మంచి టేస్ట్ అయితే వచ్చింది. సాంబార్ కూడా బాగానే ఉంది కానీ కొద్దిగా కారం అయితే ఎక్కువ వేస్తారు మన వాళ్ళు. ఫ్రెండ్స్ ఇంకా వండినటువంటి అన్నం అయితే ఇంకా ఉండిపోయింది, సగం కూర అయితే ఉంది, సాంబార్ అయితే ఉంది. అదైతే కొంతమంది అయితే వచ్చారు, ఇంకా కొంతమంది అయితే రాలేదు ఇంట్లో. వాళ్ళకైతే ఇంటింటికి తీసుకెళ్ళేసి ఇంటికి అయితే ఇస్తామన్నమాట మిగిలిందంతా కూడాను.
చిన్నరబాబు గారు వంట అంతా కూడా చాలా చక్కగా నీట్గా వండారు. Thank you so much.
Thank you అన్న, thank you.
So ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ యొక్క మన రాజు వాళ్ళ పాప అనన్య Birthday చిన్న పార్టీ అయితే ఈ విధంగా అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.